హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా మండే రోజు వ్లాగ్. మండే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మార్నింగ్, ఇంకా ఆ రోజు మండే కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే పూజ చేస్తున్నాను శివయ్యకి. ఫస్ట్ అయితే ఈరోజు ప్రసాదం చేస్తున్నాను. ఎవ్రీ మండే సేమియా పాయసమే చేస్తా, తొందర అయిపోతుందని. కానీ ఈసారి సేమియా లేదు, సో ఇంకా ఉప్మా రవ్వతో అయితే సిరాలాగా చేస్తున్నాను. అయితే నేను ఇప్పుడు నేను చేసే ఈ ప్రసాదం నేనే తినాలన్నమాట, ఇంక ఇంట్లో ఎవరు తినరు. సో నేను ఇంక ఇందులో నెయ్యి వేయకుండా, షుగర్ వేయకుండా చేసుకుంటాను. జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటా. ఉప్మా రవ్వని డ్రై రోస్ట్ చేసుకొని ఇంకా అందులో పాలు వేసేసి పాలల్లో ఉడికించి ఇంకా అందులో కొంచెం మంచిగా రవ్వ అనేది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పౌడర్ వేసేస్తా. అంతే, సింపుల్ ప్రసాదం రెడీ. ఇంకా నేనే తినడం కాబట్టి నెయ్యి వేసుకొని అంతగానం తిన్నానంటే ఇంకా నాకు ప్రాబ్లం అయిపోతుంది. సో అట్లా చేసేసుకొని శివయ్యకి అయితే ప్రసాదం పెడతాను. ఇంకా ప్రసాదం చేసిన తర్వాత దీపారాధన చేసి ఇంకా ఫైనల్గా ఆరతి ఇచ్చి ఇట్లయితే ప్రశాంతంగా శివయ్యకి పూజ చేసుకున్నాను మండే రోజు. ఇంకా ఈరోజు మీకు మంచి రెసిపీ షేర్ చేస్తాను గుమ్మడికాయతోని. ఈ గుమ్మడికాయ నేను ఎప్పుడు తీసుకొచ్చిన అంటే శివరాత్రికి ముందు రోజు. శివరాత్రికి ముందు రోజు అన్నీ తీసుకొచ్చుకుంటాం కదా, దేవుడికి సంబంధించిన ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చుకున్నప్పుడు ఇది తీసుకొచ్చిన. ఇన్ని డేస్ అవుతుంది చేద్దాం అనుకుంటున్నా కానీ చేయట్లేదు. ఈరోజు దీంతో గుమ్మడికాయతో గుమ్మడికాయ దప్పలం అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ పులుసు అని కూడా అనుకోవచ్చు.
పప్పు చేసిన చాలాసార్లు, పులుసు అయితే తక్కువ, 2 టైమ్స్ అట్లా చేసినట్టున్నా. చాలా బాగుంటుంది. ఎట్లా చేస్తా అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒకసారి మంచిగా వాష్ చేసుకున్నాను. ఇంకా దీన్ని కట్ చేయడమే చాలా కష్టం. చాక్ మాత్రమే నేను పెట్టిన, ఇంకా తర్వాత మా ఆయనే కట్ చేసి ఇచ్చిండు. చాలా గట్టిగా ఉంటుంది పైన. సో 2 పార్ట్స్గా కట్ చేసిన. ఇంకా ఒక పార్ట్తోని దప్పలం చేస్తా, ఇంకో పార్ట్తోనేమో ఇంకొక గుమ్మడికాయ వక్కు ఉంటుంది కదా, దాంతో ఏమో స్వీట్ చేస్తా, హల్వా టైపు. ఇంకా గుమ్మడికాయని 2 పార్ట్స్గా కట్ చేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన పొట్టు అనేది తీసేయచ్చు, కాకపోతే తీసేస్తే అది పులుసులో బాగా ఉడికిపోయి అంత గ్రేవీలాగా అయిపోతుంది. తీయకపోతేనే బాగుంటుంది. పైన పార్ట్ కొంచెం హార్డ్గా గట్టిగా ఉంటుంది కదా, ఇంకా అది అంతా పులుసులో కలిసిపోయి మొత్తం గ్రేవీలాగా అట్లా కాదనమాట, బాగుంటుంది. అందుకోసమే పొట్టు తీయకండి. తర్వాత కట్ చేసేసి బాగా వాష్ చేసేసి పక్కకు పెట్టేయండి. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే మెంతులు వేస్తున్నాను. నిజంగా ఫస్ట్ మెంతులు వేయండి. మెంతుల్ని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. దీని ద్వారా టేస్ట్ పులుసుకి చాలా బాగుంటుంది ఫస్ట్ మెంతులు వేయడం వల్ల. ఇంకా మెంతులు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక 6 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసిన. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఆనియన్స్ని కట్ చేసి వేయాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గుమ్మడికాయ ముక్కల్ని వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. బాగా మెత్తగా ఉడకని అవసరం లేదు, ఒక జస్ట్ 10 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి ముక్కల్ని. ఇంకా గుమ్మడికాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా కారం, ఉప్పు, మసాలా వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేయాలి. చింతపండు రసం వేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసేసి ఇంకా ఇక్కడ మనము చింతపండు రసం వేసిన తర్వాత కారం, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా పులుసు బాగా మరిగేటప్పుడు నువ్వుల పొడి కంపల్సరీగా వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా బెల్లం పౌడర్, మెయిన్గా బెల్లం కానీ బెల్లం పౌడర్ కానీ వేయండి, చాలా బాగుంటుంది. పులుపుని అడ్జస్ట్ చేస్తుంది, పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నాను, గుమ్మడికాయ పులుసు ఎంత బాగుంది తెలుసా అసలు. ఇప్పుడు మనం కాకరకాయ పులుసు అని, బెండకాయ పులుసు అని, ఇంకా చామగడ్డ పులుసు, చాలా రకాలుగా పులుసు చేసుకుంటాం కదా, సోరకాయ పులుసు, వాటన్నిటికన్నా ఈ పులుసుకి స్పెషల్ టేస్ట్ ఉంది. నిజం చెప్తున్నా నేను, ఒకసారి చేసి చూడండి, డబల్ టేస్ట్ ఉంటుంది వాటికన్నా. ఎందుకో తెలియదు, గుమ్మడికాయ వేయడం వల్ల కావచ్చు. ఇంకా ఏంటంటే మనం ఈరోజు పులుసు చేసుకుంటాం కదా, ఈరోజు కూడా బాగుంటుంది. నెక్స్ట్ డే అయితే దీని టేస్ట్ డబల్ ట్రిపుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మీరు సైడ్కి ముద్దపప్పు కానీ అట్లా చేసుకొని రెండు మిక్స్ చేసుకొని తిన్నారంటే ఇంకా చికెన్ మటన్ అన్నీ పక్కన పడేస్తారు, ఇంకేది లేదు, అంత బాగుంటుంది టేస్ట్. నిజంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పులుసు మంచిగా మరిగి దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ దప్పలం లేదా గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోతుంది. కంపల్సరీగా ఈ రెసిపీని ట్రై చేయండి. అయితే గుమ్మడికాయతో ఇంకొక రెసిపీ చూపిస్తా అన్నా కదా, అదే గుమ్మడికాయ హల్వా. ఎంత బాగుంటుందో తెలుసా, సేమ్ ప్రాసెస్ క్యారెట్ హల్వా లానే, కాకపోతే టేస్ట్ అయితే అదుర్స్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి గుమ్మడికాయతోని. ఇంకా ఎట్లా చేయాలనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి కొంచెం గీ వేసేసి మన ఫేవరెట్ డ్రై ఫ్రూట్స్ అనేవి ఏవైనా వేసేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం కిస్మిస్ వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఫస్ట్ బాదం కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ మంచిగా ఫ్రై చేయాలి, ఉబ్బుతాయి కదా, అప్పటిదాకా అయితే ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇంకా ఇదే ప్యాన్లో కొంచెం గీ వేసేసి గుమ్మడికాయ ఉంటాయి కదా, హాఫ్ ఏమో దప్పలం చేసిన కదా, ఇంకా హాఫ్ని పైన పొట్టంతా పీల్ చేసేసి ఇంకా తురుముకోవాలి. క్యారెట్ని ఎట్లా తురుముకుంటాం అట్లా తురుముకోవాలి. తురిమేసి ఇంక ఇందులో కొంచెం గీ వేసేసి ఈ గుమ్మడికాయ తురుము వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇక్కడే టైం పట్టేది మనకి గీలో ఈ గుమ్మడికాయ తురుము అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక 15 మినిట్స్ దాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ యొక్క టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా ఇక్కడ కరెక్ట్ ఫ్రై చేసుకోలేదు అనుకోండి, పచ్చి వాసన వస్తుంటుంది, అంత బాగుండదు టేస్ట్ అనేది. సో ఒక 15 మినిట్స్ తురుము అంతా సగం కావాలి, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత షుగర్ వేయాలి. అయితే మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ నేను షుగర్ వేసినాను. షుగర్ వేసేసి షుగర్ అంతా మిక్స్ చేసుకొని మిల్క్ వేయాలన్నమాట. అయితే నేను షుగర్ వేసి మిల్క్ వేసిన తర్వాత నాకు స్వీట్నెస్ సరిపోలే అనిపించింది. ఇంట్లో కూడా షుగర్ లేదు. సో ఇంకా షుగర్ వేసిన, బెల్లం పౌడర్ లాస్ట్లో వేసిన, రెండు వేసిన. టేస్ట్ అయితే బెల్లం పౌడర్ మొత్తం వేసి కూడా చేసుకోవచ్చు. రెండింటికి టేస్ట్ ఇంత కూడా తేడా ఉండదు, సేమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే షుగర్ వేస్తే కలర్ చేంజ్ ఉంటుంది, అంటే ఎల్లో కలర్లో ఉంటుంది స్వీట్ అనేది. ఇప్పుడు బెల్లం పౌడర్ వేయడం వల్ల బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. ఒక కలర్ మాత్రమే చేంజ్, టేస్ట్లో అయితే అస్సలు డిఫరెన్స్ ఉండదు. ఇంకా మిల్క్ వేసిన తర్వాత నాకు ఇక్కడ టేస్ట్ చూస్తే స్వీట్నెస్ తక్కువ అనిపించింది. సో ఇంకా మిల్క్ వేసేసి మంచిగా ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఇలాచీ పౌడర్ వేసి ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్. ఇదంతా దగ్గరికి రావాలి హల్వా. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం పౌడర్ వేసిన, ఇంకా సరిపోయింది స్వీట్నెస్. ఇంకా లాస్ట్లో బెల్లం పౌడర్ వేసి ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంతే. ఎంత బాగుంటుంది తెలుసా, మీరు మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ. నిజంగా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ గుమ్మడికాయ హల్వా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకనేసి అలా చెప్తున్నాను అంటే నిజంగా టేస్ట్ అంత హైలైట్ ఉందన్నమాట. ఇంకా ఇలాచీ పౌడర్ వేసి దగ్గరకు వచ్చిన తర్వాత దించేసినామంటే ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోతుంది. ఇంకా అంతా రెడీ అయిపోయిన తర్వాత ఏ హల్వా అయినా ఏ స్వీట్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది కదా, చల్ల చల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇది అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇట్లా ఫోటో తీసిన అనమాట. ఫోటో తీసిన తర్వాత మళ్ళీ <laughs> ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. చల్లగా బాగుంటుంది, పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి తినొచ్చు అని. ఇక్కడితో ఈ వ్లాగ్ ఏం చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
ఎంత మనీ ఎంత చెప్పండి.